No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చాలా మంచి క్వాలిటీ కలిగిన మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన మూడు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన డేగ పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. పది నుండి పదకొండు నెలల మధ్యలో వయసు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన డబుల్ బాడీకి సంబంధించిన డేగ కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి కోడి డేగ, దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, అంటే ఒక్క సంవత్సరం దీని యొక్క వయసుగా చెప్తున్నారు. ఇది కూడా కోడిపిల్ల చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. ఈ పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల ఏడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి డేగ కాస్ట్ వచ్చేసి నలభై ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఇది అయితే ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, ఇది కూడా ఇందులో కూడా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంది. మరో పుంజు వచ్చేసి అబ్రాసు. దానికి సంబంధించిన వివరాలకు వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్ ఫ్రెండ్స్. ఇది కూడా మంచి డబల్ బాడీ, మంచి బోన్ పవర్ కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం రెండు నెలలు ఈ పుంజు యొక్క వయసుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఏడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అబ్రాస్ పుంజు కాస్ట్ వచ్చేసి నలభై ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు మూడు కూడా సింగిల్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే అవైలబుల్గా లేదు. బల్క్గా అంటే రెండు లేదా మూడు తీసుకుంటే డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా అవైలబుల్గా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.